నమస్కారం, Touch A Life వారి టాల్ రేడియోకి స్వాగతం. మన రచయితల కార్యక్రమానికి సుస్వాగతం. వారం వారం విశిష్టమైనటువంటి రచయితల్ని పరిచయం చేసే ఈ సిరీస్లో భాగంగా ఇవాళ మనం ఒక ప్రత్యేకమైన ఒక లెజెండరీ రైటర్ని కలవబోతున్నాం. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం అని ఒక రచయితతో చెప్పినప్పుడు మీరు ఆయన పేరుతో ఉన్నటువంటి ఇంటికి వెళ్ళటం లేదు, మీరు కౌముది కుటీరానికి వెళ్తున్నారు అని చెప్పారు. ఈ మాట వినగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మేము ఈ రోజున ఎక్కడికి వచ్చామో. అవును, మేము ఇవాళ కిరణ్ ప్రభ గారి ఇంటికి వచ్చాము. కిరణ్ ప్రభ గారు అనగానే వందలాది టాక్ షోస్, అలాగే రెండు వందలకి పైగా సిరీస్ సంచికలు వెలువరించినటువంటి కౌముది ఆన్లైన్ మ్యాగజైన్, ఫోటో ఫీచర్తో పాటుగా నడిచేటటువంటి కవితలు, ఇవే కాకుండా లెక్కలేనన్ని వ్యాసాలు, ఆయన రచనలు, సాహితీవేత్తలతో ఆయన అనుభవాలు, ఇలా ఎన్నో గుర్తుకొస్తుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే పాఠకులందరికీ కూడా ఆయన ఒక సెలబ్రిటీ, రచయితలందరికీ కూడా ఆయన ఓ గొప్ప మార్గదర్శి. అలాంటి కిరణ్ ప్రభ గారిని ఇవాళ టాల్ రేడియో తరపున మా శ్రోతలందరికీ పరిచయం చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. Welcome to the show sir.
Touch a life TAL radio శ్రోతలకు, ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి.
Sir, Kiran Prabha అనగానే ఉద్యోగ నిమిత్తం అమెరికాలో స్థిరపడి, ఇక్కడికి అమెరికాకు వచ్చి ఇక్కడ స్థిరపడి కౌముది అలాగే టాక్ షోస్ ద్వారా పేరు తెచ్చుకున్నటువంటి ఒక మంచి రచయిత అన్న అభిప్రాయం చటుక్కున ఎవరికైనా మెదులుతుంది. కానీ వీటి వెనకాల ఉన్నటువంటి మీ సాహితీ ప్రయాణం, మీ సాహితీ నేపథ్యం ఒకసారి మాతో పంచుకుంటారా?
నాకు తెలుగు సాహిత్యంతో పరిచయం దాదాపు ఎలిమెంటరీ స్కూల్ రోజుల నుంచే ఉందండి. కొంచెం ఆశ్చర్యంగా ఉంటుందేమో మీకు, ఎందుకంటే మనం దశాబ్దాల క్రిందటి విషయాలు మాట్లాడుతున్నాం కదా. ఇప్పట్లో ఎలిమెంటరీ స్కూల్ చదువుకునే వాళ్ళు సాహిత్యం పుస్తకాలు చదవడం అంటే కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు మీరు, కానీ ఆ రోజుల్లో అలాగే ఉండేది. ఎందుకంటే ఆ రోజుల్లో టీవీలు లేవు, అలాగే రేడియో ఎక్కడెక్కడో ఉండేది, అందరిళ్లల్లో ఉండేది కాదు. మేము పుట్టినటువంటి పల్లెటూళ్ళలో అయితే రేడియో వినాలంటే ఎక్కడికో వెళ్ళి కూర్చుని పక్కాళ్ళ ఇంటి దగ్గర అరుగు మీద కూర్చుని వినేవాళ్ళం. అట్లాగా ఏ డిస్టర్బెన్సెస్ లేనటువంటి ఆ రోజుల్లో పుస్తకాలు ఒకటే ఎక్కువ కాలక్షేపంగా ఉండేదన్నమాట. అది కూడా ఏంటంటే పల్లెటూళ్ళలో రకరకాల డైవర్షన్స్ ఉండొచ్చు, కానీ నాకెందుకో చిన్నప్పటి నుంచి పుస్తకాలతోటి పరిచయం ఎక్కువగా ఏర్పడింది. నేను చదువుకున్నది కృష్ణా జిల్లాలో శ్రీకాకుళం అనేటటువంటి ఊళ్ళో హై స్కూల్లోనండి. ఎలిమెంటరీ స్కూల్ ఏమో మా ఊరు శ్రీకాకుళానికి ఒక రెండు మైళ్ళ పక్కన పాపనాశనం అనే పల్లెటూరు. మా ఊళ్ళో ఒక చిన్న లైబ్రరీ ఉండేది.
శ్రీకాకుళంలోనేమో డిస్ట్రిక్ట్ సెంట్రల్ లైబ్రరీ ఉండేది. ఆ రెండు నాకు దేవాలయాలు లాంటివి అనమాట చిన్నప్పటి నుంచి. అక్కడ చదువుకున్న పుస్తకాలు విపరీతమైనటువంటి నాకు సాహిత్యంతో పరిచయాన్ని ఏర్పరిచినవి. అప్పట్లోనే కొంచెం అర్థమయ్యే అర్థమయ్యేవి, కొంచెం అర్థం కాకుండా ఉండేవి, కానీ చదివేస్తూ ఉండేవాళ్ళం. అర్థమవుతోందా లేదా, దాని భావం ఏమిటి అనే దాంతో ప్రమేయం లేకుండా చదవడం అనేటటువంటి ఒక వ్యసనాన్ని అలవాటు చేసుకున్నాం అన్నమాట చిన్నతనంలోనే. రవీంద్రనాథ్ ఠాగూర్, ప్రేమ్చంద్, అలాగే వనఫూల్, బెంగాలీ రచయితలు, తెలుగు రచయితలు అందరివి చదివేసేవాళ్ళం అనమాట. అలా ఎక్కువ చదవడంతో ఏమైందంటే ఆరు ఏడు తరగతులు వచ్చేసరికే ఒక వంద రెండు వందల పుస్తకాలు చదివేసేసాం. దాంతో రాయాలి అన్న తపన మొదలైంది. మరి చదివిన వాళ్ళందరికీ ఆ తపన ఉంటుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం అలా అనిపించేదన్నమాట. ఏడో తరగతిలోనో ఆరో తరగతిలోనోనండి నేను అప్పట్లో లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అని ఒక నినాదాన్ని ప్రచారం చేశారు. ఆ నినాదం ఆధారంగా ఒక చిన్న కవిత లాంటిది రాశాను. అది కవిత అవుతుందో కూడా లేదో తెలియదు అప్పట్లోనూ. అది మొట్టమొదటగా నేను చేసినటువంటి రచన హై స్కూల్లో ఉండగా, ఆరో తరగతిలోనో ఏడో తరగతిలోనో. ఎనిమిదో తరగతిలో ఉండగా జగతి అని ఒక పత్రిక వచ్చేది మద్రాసు నుంచి. ఎన్ఆర్ చందూర్ గారు, మాలతీ చందూర్ గారి భర్త, ఆయన నడుపుతూ ఉండేవాళ్ళు. చాలా దశాబ్దాలు నడిచింది అది. అది కేవలం లైబ్రరీల్లోనూ హిగిన్ బాదమ్స్ బుక్ స్టోర్స్లో మాత్రమే ఉండేది. మా లైబ్రరీకి వచ్చేది. ఎందుకో అది బాగా నచ్చింది, చిన్న పత్రిక అనమాట. దాంట్లో నేను మొట్టమొదటిసారిగా మీకు తెలుసా అని క్విజ్ లాంటిది రాశాను. అది నా పేరు అచ్చులో చూసుకున్నటువంటి మొదటి క్షణం ఎనిమిదో తరగతిలో ఉండగానమాట. ఇంకా అక్కడి నుంచి కవితలు రాయడం, స్కూల్లో ఏదో నాటకాలు రాయడం అట్లా అలవాటైంది. అవేం పెద్ద చెప్పుకోదగ్గవి, ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే చాలా బాగుంటాయి అనిపించేవి కాదు, ఏదో చిన్నతనంలో రాసుకున్నవి. కాలేజీలో, మచిలీపట్నం హిందూ కాలేజీలో చేరాక అక్కడ ఆంధ్ర సారస్వత సమితి అని ఒక లిటరరీ అసోసియేషన్ ఉండేది. ఎక్కువగా ఎల్ఐసిలో ఉన్నవాళ్ళు దాన్ని నడుపుతూ ఉండేవాళ్ళు బందర్లో. అక్కడ వాళ్ళు దగ్గరికి నేను వెళ్ళాను అనమాట. సాహిత్యం అంటే ఆసక్తి కాబట్టి వాళ్ళ ఎగ్జిక్యూటివ్ కమిటీలో నన్ను స్టూడెంట్ మెంబర్గా తీసుకుని అక్కడ నన్ను చాలా ప్రోత్సహించారు. కొట్టి రామారావు గారు, జి సత్యనారాయణ గారు, విహారి గారు, వీళ్ళందరూ ఉండేవాళ్ళు. పువ్వాడ తిక్కన సోమయాజి గారు, దొండపాటి దేవదాస్ గారు, వీళ్ళందరూ అప్పట్లో ప్రముఖ రచయితలు. వాళ్ళ దగ్గర ఎక్కువగా శిష్యరికం చేస్తూ పెరిగాను అనుకోవచ్చు. అలాగే అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు, అప్పట్లో ఆయన కాకినాడలో చేసేవాళ్ళు, కానీ మధ్య మధ్యలో బందరు వచ్చేవాళ్ళు అనమాట. ఇలాంటి సాహితీ మూర్తుల సహవాసంతో చిన్నతనంలో పెరిగానండి. బందర్లో ఉన్నప్పుడు ఎక్కువగా రాసేవాడిని నేను కవితలు. అవి కూడా ఏంటంటే కొంచెం విచిత్రంగా ఉంటుంది చెప్పడానికి.
అప్పట్లో హిందూ నేషన్ అని ఒక పత్రిక వచ్చేది, సినిమా వాళ్ళ గురించి రాస్తూ ఉండేవాళ్ళు అనమాట. దాన్ని కొంచెం అప్పట్లో కాస్త బ్లూ మ్యాగజైన్ కూడా అంటూ ఉండేవాళ్ళు దాన్ని. కానీ అరవై తొమ్మిదిలో ఒకసారి ఏమైందంటే, శ్రీశ్రీ గారి షష్ఠి పూర్తి సందర్భంలో, డెబ్భై అనుకుంటాను, శ్రీశ్రీ గారి షష్ఠి పూర్తి సందర్భంలో ఒక విశాఖ విద్యార్థులు ఒక కరపత్రం ప్రచురించారు. రచయితలారా మీ దారెటు, అంటే మీరు సమాజంలోని సమస్యల కోసం పోరాడతారా లేకుంటే కాల్పనిక సాహిత్యంలో ఉంటారా అని ఒక కరపత్రం వేశారు. అది చాలా ప్రసిద్ధి ఇప్పటికి కూడా, విశాఖ విద్యార్థుల కరపత్రం శ్రీశ్రీ షష్ఠి పూర్తి సందర్భంలో అని. దాన్ని ఈ హిందూ నేషన్ పత్రిక వాళ్ళు ప్రచురించి, మేము యువతరాన్ని ప్రోత్సహిస్తాము, మీరు సమాజంలోని సమస్యల గురించి రాసినటువంటి రచనలను ప్రచురిస్తాము అని వాళ్ళు వేశారు. మరి సినిమా పత్రికలో, అంటే సినిమా గాసిప్స్ రాసేటటువంటి పత్రికలో ఆ కరపత్రం ఎందుకు వేశారో తెలియదు, కానీ విప్లవ శంఖం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఈ కరపత్రం వేసి రాశారు. అది నన్ను ఆకర్షించింది. ఎవరో చూసి చెప్పారు ఇట్లాగా వాళ్ళు వేశారంటే, అది చూసి నేను వాళ్ళకి నేను కవితలు పంపించేవాడిని. పుంఖాను పుంఖాలుగా దాదాపుగా రెండు సంవత్సరాలు ఒక అరవై డెబ్భై కవితలు వచ్చినాయి దాంట్లో. నాకేంటంటే పత్రిక ఎలా ఉంటుంది, ఈ పత్రిక స్టాండర్డ్ ఏంటి, ఇందులో రాస్తే బాగుంటుందా, అదేం తెలిసేది కాదు. చాలా చిన్నపిల్లల్ని, పేరు అచ్చులో కనపడుతుంది, నేను రాసిన కవితలన్నీ వస్తున్నాయి. అన్నీ కూడా ఏంటంటే సమాజం మారాలి, సమాజ్కో బదల్ డాలో, లాల్ సలాం, దునియానే హమ్కో క్యా దియా, ఇలాంటి హిందీ పాటల ప్రభావంతో ఎక్కువగా ఈ సమాజం మారాలి, సమసమాజం కావాలి, ఇలాంటి కవితలు రాస్తూ ఉండేవాడిని. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో అనుకుంటాను, అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు వాళ్ళు చూసి, అబ్బాయి నువ్వు బాగా రాస్తున్నావు, కానీ ఇలాంటి పత్రికల్లో రాయకూడదు, ఆ పత్రికను ఎవరు కవితల కోసం చదవరు, నీ పేరు వస్తుందని రాస్తున్నావు, కానీ మంచి పత్రికల్లో రాయాలి అన్నారు. అప్పుడు ఆ పత్రికలో రాయడం మానేసి మామూలు పత్రికలకు పంపించడం ప్రారంభించాను. జయశ్రీ అని, జ్యోతి అని, జ్వాల అని పత్రికలు వస్తూ ఉండే అప్పట్లో. వాటికి పంపిస్తే అడపాదడప కవితలు ప్రచురితం అవుతూ ఉండేది. అది బందర్లో నా ఎక్స్పీరియన్స్ అండి. అక్కడి నుంచి విశాఖపట్నం వెళ్ళాక ఆంధ్ర యూనివర్సిటీలో అక్కడ కొంచెం కాస్త పరిణితి చెంది కవితలు కూడా స్టాండర్డ్గా ఇప్పటికి కూడా నేను రాశాను ఆ కవితలు అని చెప్పుకోగలిగి ఉంటుందన్నమాట. ఆంధ్ర యూనివర్సిటీలో నేను culture literary and cultural association సెక్రటరీగా చేశాను. అప్పుడు ఎమర్జెన్సీ సమయంలో ఎలక్షన్స్ ఉండేవి కాదనమాట. హాస్టల్ వార్డెన్ గారే literary and cultural sec association secretary ఎవరు ఉండాలో నిర్ణయిస్తారు. అట్లా నన్ను లిట్ అండ్ కలెన్ అనేవాళ్ళు అప్పట్లోను. దానికి నన్ను సెక్రటరీగా పెట్టినప్పుడు ఎంఎస్సి ఫైనల్ ఇయర్లో ఉండగా కౌముది అని ఒక రిటర్న్ మ్యాగజైన్, లిఖిత మాసపత్రిక తీసుకొచ్చామన్నమాట. చేత్తో రాసేవాళ్ళం.
అది మొట్టమొదటిదైతే లిటరల్గా నేనే చేత్తోటి పెన్నుతోటి రాసి మూడు కాపీలు నాలుగు కాపీలు చేశాను. రెండో నెల నుంచి సైక్లో స్టైల్ అంటే స్టైలస్ మీద రాసి సైక్లో స్టైల్ తీసి బైండింగ్ చేసి ఒక డజన్ కాపీలో ఇద్దాం, లైబ్రరీలో పెట్టేవాళ్ళం, యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్న లైబ్రరీలో. అప్పుడు నాకు పత్రికతోటి అంటే పత్రిక ఎలా ఉండాలి అనేది తెలుసు, ఎప్పుడు చదువుతూ ఉండేవాళ్ళం కాబట్టి కవితలు, కథలు, వ్యాసాలు, క్విజు ఇలాంటి వాటితోటి పత్రిక తీసుకొచ్చి దాన్ని ఒక ఆరు నెలల్లో ఏడు నెలల్లో నడిపానండి నేను ఎంఎస్సీ అయ్యే వరకును. ఆ తర్వాత ఎంఎస్సీ అయిపోయాక హైదరాబాద్ ఉద్యోగానికి వచ్చాను, ఈసీఐఎల్లో జాబ్ చేశాను. అక్కడుండగా మళ్ళీ మానవత అని ఇంకొక సైక్లో స్టైల్ మ్యాగజైన్ నడిపామన్నమాట. ఇన్ని ఈ సాహిత్య ప్రయాణాలు అంటారో సాహితీ మైలురాళ్ళు అంటారో వీటినన్నిటినీ అయ్యాక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎక్కువగా అందరికీ కిరణ్ ప్రభ అన్న పేరు తెలిసింది పల్లకి అన్న పత్రిక ద్వారానండి. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్లోనో మేలోనో మొదలైంది. మూడో సంచిక నుంచో నాలుగో సంచిక నుంచో నేను రాసినటువంటి ఫోటో కవితలు కవర్ పేజీకి రెండో పేజీ మూడో పేజీలో వచ్చాయన్నమాట. అది దాదాపు ఎనిమిది సంవత్సరాలు కొనసాగింది. అది రాస్తూ ఉండగానే మిగతా మ్యాగజైన్స్లో కూడా రాశాను. ఇప్పటికి కూడా చాలామంది మీరు ఆ ఫోటో కవితల కిరణ్ ప్రభైనా అని అడుగుతూ ఉంటారు. ఆ ఫోటో కవితల వెనకాల కూడా ఒక చిన్న కథ ఉందన్నమాట. మీకు సుదీర్ఘంగా చెప్తున్నాను, మీరు ఒకటే ప్రశ్న అడిగారు కానీ కానీ మీరు ప్రయాణం అన్నారు కాబట్టి ప్రయాణం అనగానే ఎలాగో ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్ కాదు, ఈ ప్రయాణంలో మజిలీలు ఉంటాయి కాబట్టి వీటన్నింటి గురించి చెప్తున్నాను అనమాట. ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతూ ఉండగా ఒక కెమెరా క్లబ్ ఉండేది. ఆ ఆంధ్ర యూనివర్సిటీ యాభై సంవత్సరం ఉత్సవాలు జరిగినప్పుడు ఆ కెమెరా క్లబ్ తరఫున అందులో ఉన్నటువంటి మెంబర్స్ ఏం చేశారంటే వాళ్ళ ఫోటోలన్నీ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. నేను రీసెర్చ్ చేసే గైడ్ దానికి ఇన్ఛార్జ్. ఆ ఫోటోలన్నీ పెట్టినప్పుడు నేను చూసి, సార్ ఫోటోలు ఇలా బ్లాంక్గా పెట్టే కంటే కూడా ఒక్కొక్క ఫోటో కింద ఒక కప్లెట్ లాగా రాద్దామండి, రాస్తే బాగుంటుంది అన్నారు. ఫోటోలేమో రెండు వందలు మూడు వందలు ఉన్నాయి, రెండు రోజుల్లో ఎగ్జిబిషన్ మొదలవ్వాలి. ఆయన అన్నారు, నువ్వు చెప్పిన ఐడియా బాగానే ఉంది కానీ రెండు మూడు రోజుల్లో మరి రెండు వందలు మూడు వందలు అవుతాయి అంటే నేను రాస్తానండి అన్న అని లిటరల్గా అతిశయోక్తి లేకుండానండి రెండు వందలు రెండు వందల యాభై ఫోటోలకి కింద రెండేసి లైన్లు ఒక కప్లెట్ లాగా రాశానన్నమాట. అప్పుడు ఆ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు చాలామంది ఏంటంటే ఫోటో చూసి వెళ్ళిపోకుండా ఇక్కడ ఏదో లైన్లు ఉన్నాయని చెప్పి చదవడం ప్రారంభించారు. అట్లా ఒక గెస్ట్ బుక్ పెడితే దాంట్లో బోల్డని కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. మా సహా రీసెర్చ్ స్కాలర్ ఒక ఆయన, అన్నిటికీ రాస్తావా నువ్వు, అయితే దీనికి రాయి అని ఒక ఫిలిం కంప్లీట్గా ఎక్స్పోజ్ చేసి ఇచ్చాడు. అంటే అది నల్లగా వచ్చేసింది. ఇంకోటి ఎక్స్పోజ్ చేయకుండా ఇచ్చాడు, అంటే తెల్లగా వచ్చేసింది, అవే ఫోటోలు అనమాట. దానికి కూడా నేను రెండు లైన్లు రాశాను అనమాట. అట్లా నాకు ఏదన్నా ఫోటో చూసి రాయడం అనేది అలవాటైంది. అదే తర్వాత తర్వాత పరిణితి చెంది ఫోటో కవితలుగా మారింది. అది నైంటీ టూ వరకు నడిచింది. తర్వాత నైంటీ సిక్స్లో నేను రావడం, ఇక్కడికి వచ్చాక సిలికానాంధ్ర కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనడం, ఆ సిలికానాంధ్ర తరఫున సుజనరంజని అన్న మ్యాగజైన్ని రెండు వేల నాలుగు జనవరిలో ప్రారంభించడం, నాలుగు ఐదు ఆరు మూడు సంవత్సరాలు దాన్ని నడపడం, అక్కడి నుంచి రెండు వేల ఏడు జనవరి నుంచి కౌముది మ్యాగజైన్ని స్థాపించడం, ఇప్పటి వరకు కొనసాగడం. ఇంత సుదీర్ఘమైన ప్రయాణం ఉందండి సాహిత్యం వెనకాల.
ఒక ప్యాటర్న్ అయితే కనిపిస్తుంది కిరణ్ ప్రభ గారు. చాలామంది మంచి రచయితల్ని మేము కలిసి మాట్లాడినప్పుడు చిన్నప్పుడు విస్తృతంగా చదవటం, చదివిన తర్వాత వాళ్ళు కూడా ఏదన్నా రాయాలని ప్రయత్నించటం, అలా ప్రయత్నించే సందర్భంలో మరికొందరు సాహితీ మిత్రులు తోడవటం, వారి అభిప్రాయాలు ఇచ్చిపుచ్చుకోవటం, వీటికి తోడుగా మంచి సారస్వత సమితి లాంటి వేదికలు ఏమన్నా ఉండటం, ఈ నాలుగు స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్యాటర్న్ అనేది మీ ప్రయాణంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు చెప్పారు కౌముది పత్రికతో ఇంచుమించుగా మీరు పత్రికా రంగంలోకి మొట్టమొదట్లో ఒక చేతిరాత పత్రికగా మీరు మొదలుపెట్టారు. మళ్ళీ తిరిగి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా కౌముది పేరుతోనే ఒక పత్రికని, అంతర్జాల పత్రికని ప్రారంభించారని. అయితే మీరు కౌముది పత్రికను మొదలుపెట్టే సమయానికి ఇంచుమించుగా ఆన్లైన్ వెబ్ మ్యాగజైన్స్ అనేవి తెలుగులో చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నా కూడా వాటికి ఆదరణ లేకపోవటం కావచ్చు, లేకపోతే అవి మెయిన్ స్ట్రీమ్ పత్రికలుగా పాఠకులు భావించే పరిస్థితి కూడా అంతగా ఉన్నట్టు లేదు. అలాంటి నేపథ్యంలో ఇంటర్నెట్ కానీ కంప్యూటర్లు కానీ పూర్తి స్థాయిలో అందుబాటులో కూడా లేని రోజుల్లో ఒక ఆన్లైన్ మ్యాగజైన్ని మొదలుపెట్టడం, దాన్ని నిరంతరాయంగా కొనసాగించడం, అందులో లాభాపేక్ష కూడా లేకుండా ఇలా చేయటం, దాదాపు రెండు దశాబ్దాల తరబడి ఈ కౌముది పత్రికని కొనసాగించడం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు. సో దీని వెనకాల మిమ్మల్ని నడిపిస్తున్నటువంటి చోదక శక్తి ఏంటండి? ఈ పత్రికని నిరంతరాయంగా ఇంత హై స్టాండర్డ్స్లో నడిపించడం వెనకాల మీ ప్యాషన్ ఏంటి?
చాలామంది అడిగారు కూడాను, ఏమొస్తుంది మీకు ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు అని. ముందుగానండి ఈ కార్యక్రమం ఎంత దూరం నడవాలి అంటే కనుక ఏమి ఆశించకుండా చేయడం వల్లే ఇన్ని రోజులు నడుస్తుంది అనుకోవచ్చండి. కౌముది మీరు అన్నది కరెక్టే. కౌముది ప్రారంభించినప్పుడు ఎక్కువ పత్రికలు లేవు. ఇప్పుడు చాలా వచ్చేసేసినాయి అంతర్జాలంలో కూడాను. అలాగే ప్రింట్ పత్రికలు తగ్గినాయి. అప్పట్లో ప్రింట్ పత్రికలు ఉండేవి, చాలా తక్కువ ఉండేవి ఇంటర్నెట్ మ్యాగజైన్స్. సిలికాన్ ఆంధ్రాలో ఉండగా సుజనరంజని ప్రారంభిద్దాం అనుకున్నప్పుడే ఒక పత్రిక ఎలా ఉండాలి ఏమిటి అని ఒక స్ట్రక్చర్ ఐడియా వచ్చింది. హైదరాబాదులో రచన సాయి గారు అని ఉండేవాళ్ళు, ఆయన నాకు బాగా పరిచయం అండి. ఇప్పుడు మ్యాగజైన్ వస్తుంది అప్పుడప్పుడును. సాయి గారిని అడిగి ఆ పత్రిక ఎట్లా ఉంటే బాగుంటుంది ఏమిటి అని ఆయనతో కూడా డిస్కస్ చేసి నాకున్న ఐడియాలతోటి సుజనరంజని చేశాను. ఆ తర్వాత కౌముదికి వచ్చినప్పుడు ఏంటంటే ఆర్గనైజేషన్ లిమిటేషన్స్ ఉండవు. సుజనరంజని అనగానే అది సిలికానాంధ్ర కోసం చేసింది కాబట్టి, ఆర్గనైజేషన్ కోసం చేస్తున్నాం కాబట్టి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కౌముది వచ్చాక ఇంకా మన స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేము అనుకున్న విధంగా దాన్ని నడుపుతూ వస్తున్నామండి. చోదక శక్తి అంటే ఒకటేనండి, ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు దాన్ని నిరంతరాయంగా, అలాగే ఏమంటారు ఎక్కువ కాలం కొనసాగించడం అనేటటువంటి ఓపిక కానీ, దాని మీద ఉన్నటువంటి నిబద్ధత అనుకోండి, అది కొంచెం ఉందండి ముందు నుంచి కూడా. అంటే నాకు నేను చెప్పుకోవడం కొంచెం గొప్పగా ఇదిగా ఉంటుందేమో కానీ, నిబద్ధత అనేది మాత్రం ఏదైనా పని చేస్తే సిన్సియర్గా చేయడం, దాన్ని ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళ కోసం ఆలోచించడం, చిరాకు లేకుండా దాని మీద విసుగు లేకుండా ఎక్కువ కాలం కొనసాగించడం అనేది ఆటోమేటిక్గా అలవాటైందండి చిన్నప్పటి నుంచి కూడా. ఏదైనా పనిస్తే కనుక ఒక రెండు మూడు సంవత్సరాలు, రెండు మూడు నెలల తర్వాత విసుగొచ్చేసి ఇంకో దానికి వెళ్దాం, ఇంకో దానికి వెళ్దాం, దానికంటే కూడా చేస్తున్న పనిని మరింత సమర్థవంతంగా మరింత ప్రమాణాలతో చేయడం అనేది అలవాటైంది. నేను ప్రొఫెషనల్గా ఉన్నా కానీ, చదువుకునేటప్పుడు కానీ, దేనిలో దేనిలోనైనా కానీ. బహుశా కౌముది ఇన్ని సంవత్సరాలుగా కొనసాగడానికి కూడా నాకు విసుగు లేకుండా చేయగలగడం, అలాగే దాని నుంచి ఏమీ ఆశించడం లేదు కాబట్టి ఉత్తమ ప్రమాణాలని నిలబెట్టుకుంటూ కొనసాగించడం, ఇదొకటైతే. ఇంకొక విషయం అండి, కౌముది కేవలం మా కోసం నడపటం లేదు. ఎందుకంటే అది నా కోసం నడిపే పత్రిక కాదు, నేను నడుపుతున్నాను. కానీ దీని వెనకాల ఎంతోమంది రచయితలు ఉన్నారు, మనకి రెగ్యులర్గా రాసేవాళ్ళు ఉన్నారు, కొత్త రచయితలు ఉన్నారు, పాత తరం రచయితలు ఉన్నారు. కౌముది పెట్టినప్పుడే చెప్పాం, పాత తరం రచయితలకి, ఈ తరం రచయితలకి, రాబోయే తరం రచయితలకి కూడా ఇందులో చోటు ఉంటుంది అని. వాళ్ళండి మీరు అడిగినటువంటి చోదక శక్తి ఎవరంటే రచయితలు, చదువుతున్నటువంటి పాఠకులు, వాళ్ళు చోదక శక్తి. వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి ప్రతిస్పందన చూశాక మేము ఆగకుండా కొనసాగించడానికి మాకు ఎక్కువ బలం వస్తుందన్నమాట. ఇప్పటికి కూడా ఎక్కడికన్నా వెళితే కౌముది వివాదాలకు దూరంగా ఉంటుంది, కౌముది ఒక ప్రమాణం ప్రకారం నడుస్తూ ఉంటుంది, కౌముది ఒకళ్ళని విమర్శించడం కానీ ఒకళ్ళకొకళ్ళకి తగాదాలు పెట్టడం కానీ ఇలాంటి పనులు చేయదు, ఆరోగ్యవంతంగా ఉంటుంది అనేటటువంటి వ్యాఖ్యలు మన పాఠకుల దగ్గర నుంచి విన్నప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళ కోసం ఇంతమంది చదువుతున్నారు అనేటటువంటి విషయం తెలిసాక, అలాగే మనకు వచ్చేటటువంటి స్టాండర్డ్ రచనలు కూడా పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతోంది. ఇన్ని సంవత్సరాల్లో ఎంతమంది మారినా కానీ, ఎంతమంది కొత్త రచయితలు వచ్చినా కానీ మన ప్రమాణాలకు తగ్గకుండా కొనసాగించడం అనేది పాఠకుల యొక్క అభిరుచి మూలాన కొనసాగించగలుగుతున్నామండి.